Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనం మన లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏజ్ అయిన 20s గురించి తెలుసుకోబోతున్నాము. ఈ ఏజ్ అనేది మన లైఫ్లో అత్యంత ముఖ్యమైన దశ. ఈ టైంలో మనం తీసుకునే డెసిషన్స్, హ్యాబిట్స్ మన ఫ్యూచర్ని డైరెక్ట్గా ప్రభావితం చేస్తాయి. ఈరోజు నేను మీకు చెప్పబోయే ఒక చిన్న సలహా అదేమిటంటే, మీరు మీ 20స్లలో అమలు చేస్తే అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ సలహా ఏమిటంటే, ప్రతి వారము ఒక ఆడియో బుక్ వినాలి. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, ఒక ఆడియో బుక్ వింటే ఏమవుతుంది, దాని వెనుక ఉన్న మ్యాజిక్ ఏంటి? అదే ఈ వీడియోలో మీకు ఒక్కొక్క ఫేజెస్ గురించి చెప్పబోతున్నాను. First one, listen to one audio book every week for a year. ప్రతి వారము ఒక పుస్తకం అంటే 1 ఇయర్కి 52 బుక్స్ అవుతాయి. చాలా ఆథర్స్ వాళ్ళ ఆలోచనలు, ఎక్స్పీరియన్స్, వాళ్ళ సక్సెస్ యొక్క రహస్యాలు ఇవన్నీ కలిసి వాళ్ళు బుక్ రాసింటారు. ఒక 1 ఇయర్లో మీ మెదడులోకి వస్తాయి. మీరు విన్నది మీరు అవుతారు. అంటే books is equal to mentors. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ తన లైఫ్లో ఒక పుస్తకం చదివి నేర్చుకున్న విలువైన పాఠాన్ని మీరు కేవలం ఒక గంటలోనే గ్రహిస్తారు. ఆలోచించండి, మీరు 5 ఇయర్స్లో 250 బుక్స్ వింటే మీ థాట్స్కి ఎంత పెద్ద ఫ్యూల్గా పనిచేస్తుందో. నెక్స్ట్ ఏమిటంటే, why audio books beats everything else. ప్రస్తుతం మనకి టైం లేకపోవడం వల్ల ఒక పెద్ద సమస్య ఇది. ఇక్కడే ఆడియో బుక్స్ గెలుస్తాయి. ఒక బుక్ పట్టుకొని కూర్చోకుండానే మీరు ట్రావెల్ చేస్తూ, వాకింగ్ చేస్తూ, ఇంటి పనులు చేసుకుంటూ వింటూ నేర్చుకోవచ్చు. బుక్స్ చదవడం అంటే కాన్సన్ట్రేషన్ కావాలి, కానీ ఆడియో బుక్స్ వింటే మల్టీ టాస్కింగ్లో కూడా లెర్నింగ్ కొనసాగుతూనే ఉంటుంది. Next, the incredible effort behind every book. ఒక ఆథర్ ఒక బుక్ రాయడానికి సంవత్సరాల రీసెర్చ్ జరిగి ఉంటుంది. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, ఫెయిల్యూర్స్ అన్నింటినీ కలిపి ఒక చిన్న బుక్గా దాంట్లో రాస్తారు. మీరు ఆ పుస్తకాన్ని విన్నారంటే ఆ ఆథర్ సంవత్సరాలు పడిన హార్డ్ వర్క్ కేవలం కొన్ని గంటల్లో నేర్చుకుంటారు. ఇది ఒక షార్ట్ కట్ కాదు, ఇది ఒక స్మార్ట్ కట్ అని చెప్పవచ్చు. Next point, real problems real book solutions. ఏమిటంటే, మనకి ఎదురయ్యే చాలా సమస్యలు ఉంటాయి. కెరియర్లో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు. ఇవన్నీ కొత్తవేం కావు. మిలియన్ల మంది ఇప్పటికీ వాటిని ఎదుర్కొంటున్నారు. వాటి పరిష్కారాలను కూడా రాశారు. ఒక ఆడియో బుక్ అంటే మనకు ఒక మెంటార్ లాంటి వాడు. ఒక సమస్యకి ముందే వారి దారి చూపించింటారు కాబట్టి ఆ ఒక బుక్, ఆడియో బుక్ వింటే మనకు దాని ఆ ఒక ప్రాబ్లం యొక్క సొల్యూషన్ దొరుకుతుంది.
Next, the GPS framework for success. మీరు ఆడియో బుక్స్ వింటే అది మీ బ్రెయిన్కి GPS లాంటిది. GPS ఎలా మనకి షార్ట్ కట్స్ని చూపిస్తుందో, ఆబ్స్టకల్స్ని అవాయిడ్ చేసుకుంటుందో, బుక్ నాలెడ్జ్ కూడా అలాగే పనిచేస్తుంది. మన డిసిషన్స్ని వేగంగా, ఖచ్చితంగా మారుతాయి. ఎప్పుడు మనం బుక్స్ను విన్నప్పుడు సక్సెస్ దారిని తప్పకుండా చూపిస్తుంది. ఇవన్నీ మీరు ఆడియో బుక్స్ విన్నప్పుడే ఇవన్నీ మీకు జరుగుతాయి. నెక్స్ట్ ఏమిటంటే multitask your way to growth. మనం ఒకసారి వాకింగ్ చేసుకుంటూ, డ్రైవింగ్ చేసుకుంటూ, కుకింగ్ చేస్తూ ఒక ఆడియో బుక్ వినవచ్చు. ఇలా మన ఐడిల్ టైంని గ్రోత్ టైంగా మార్చవచ్చు. మల్టీ టాస్కింగ్ అనేది డిస్ట్రాక్షన్ కోసం కాదు, లెర్నింగ్ కోసం వాడుకోవచ్చు అని దీనివల్ల నేర్చుకోవచ్చు. మీరు డబల్ గ్రోత్ సాధిస్తారు. మీరు వేరే పని చేసుకుంటూ ఈ ఆడియో బుక్ వినడం వల్ల మీకు డబల్ గ్రోత్ సాధించవచ్చు. Next point, level up your listening speed. మీరు ఫస్ట్ ఒక బుక్ 1 అవర్ వింటారు, తర్వాత మీ స్పీడ్ని పెంచవచ్చు. మొదట మీరు 1x స్పీడ్లో వినండి, తర్వాత 1.5x, తర్వాత 2xకి స్లోలీ పెంచుకోండి. ఇది ప్రాక్టీస్తో వస్తుంది. ఒక గంట పుస్తకం మీరు 30 మినిట్స్లో పూర్తి చేస్తారు. మీ బ్రెయిన్కి ఒక న్యూ అప్డేట్ లాంటిది అవుతుంది. కాన్సన్ట్రేషను, ఫోకస్, మెమొరీ అన్నీ షార్ప్ అవుతాయి. అందువల్ల ఆడియో బుక్స్ వీక్లీ వన్స్ ఒక ఆడియో బుక్ వినాలి. Next, 2 modes of learning. Book వినడం అంటే ఒక ప్యాసివ్ లెర్నింగ్, కానీ మీరు నోట్స్ తీసుకోవడము, ఆ విషయాలను డిస్కస్ చేయడం అంటే యాక్టివ్ లెర్నింగ్ అవుతుంది. మీరు ఒక నోట్స్లో చిన్న నోట్స్ తీసుకొని రాసుకోవడము, దాని గురించి మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడము, ఇది యాక్టివ్ లెర్నింగ్ అవుతుంది. ఈ రెండు మోడ్స్లో కలిపి మీరు నాలెడ్జ్ని పర్మనెంట్గా రిటైన్ చేస్తారు. కేవలం విన్నాను అన్న స్థాయి కాకుండా అమలు చేయగల స్థాయిలో ఉంటారు మీరు. ఎప్పుడు మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసినప్పుడు, ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసినప్పుడు. Next point, your life changing challenge. మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. 52 వీక్స్లో అంటే ఒక ఇయర్లో ప్రతి వారం ఒక ఆడియో బుక్ వినండి. చిన్న బుక్స్తో మొదలు పెట్టండి, తర్వాత పెద్ద వాటికి వెళ్ళండి. ఒక 1 ఇయర్ తర్వాత మీరు అదే వ్యక్తి ఉండరు, ఇప్పుడున్న వ్యక్తి మీరు అప్పుడు ఉండరు. మీరు కొత్త ఆలోచనలు, కొత్త కాన్ఫిడెన్స్, కొత్త డైరెక్షన్తో ముందుకు వెళ్తారు. ఇది మీ ఛాలెంజ్. ఈ సలహాని మీ 20స్లో మీ లైఫ్ని మార్చేది. ప్రతి వారం ఒక ఆడియో బుక్ వినండి. ఇది మీకు నాలెడ్జ్, క్లారిటీ, సక్సెస్ అన్నీ తెస్తుంది. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్, మీరు మొదట ఏ ఆడియో బుక్తో ప్రారంభించాలనుకుంటున్నారో కామెంట్లో రాయండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా ఇలాంటి లైఫ్ చేంజింగ్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం ఒక ఆడియో బుక్ వినాలి అనే ఛాలెంజ్ స్టార్ట్ అవ్వడానికి first 10 best audio books list ఇవ్వబోతున్నాను. ఈ బుక్స్ మీ 20స్లో career, money, mindset, focus, relationships, personal growth అన్నింటినీ కవర్ చేస్తాయి. అందువల్ల ఫస్ట్ 10 బెస్ట్ ఆడియో బుక్స్ మీ జీవితాన్నే మార్చేస్తాయి. First one, Atomic Habits, James Clear. చిన్న చిన్న అలవాట్లను ఎలా జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయో అద్భుతంగా చెప్పిన బుక్ ఇది. 20స్లో మంచి అలవాట్లు సెట్ చేసుకోవడానికి మస్ట్ రీడ్ చేయాలి ఈ బుక్. సెకండ్ బుక్ ఏదంటే 7 Habits of Highly Effective People, Stephen Covey. దీని డిసిప్లిన్, గోల్స్, టైం మేనేజ్మెంట్లో గేమ్ చేంజర్ ఇది. లైఫ్ ప్రిన్సిపల్స్ బిల్డ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ ఇది. Third book Rich Dad Poor Dad, Robert Kiyosaki. ఇది డబ్బు సంపాదన, ఇన్వెస్ట్మెంట్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు అద్భుతమైన పాఠాలు నేర్పిస్తుంది. ఫైనాన్షియల్ ఐక్యూ పెంచుకోవాలంటే మొదటి ఇదే బుక్ చదవాలి మీరు.
ఈ విధంగా 10 బుక్స్ లిస్ట్ ఇస్తాను మీకు. మీరు దీన్ని ఆడియో బుక్స్ అన్నీ వినండి. Okay, thank you. Please subscribe the channel, like and share the video.